నాతో పాటు ఈ మీడియా సమావేశంలో పాల్గొంటున్న గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు బిందు గారికి, గౌరవ వైస్ చైర్మన్ గారు వెంకటేశ్వర రెడ్డి గారికి, గౌరవ ఫ్లోర్ లీడర్ మా శ్రీనివాస్ గారికి, గౌరవ జెడ్పీటీసీ సభ్యులకు, మిగతా నాయకులు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం, నిన్న షాద్ నగర్లో ఒక దళిత మహిళ సునీత అనే మహిళ మీద పోలీస్ అధికారులు చేసిన దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఇక్కడ ఉన్న ఇది సభ్య సమాజం అందరూ కూడా ఖండించాల్సిన విషయం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 8 నెలల్లో ప్రభుత్వం అధికారంలోకి రావటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిన ఏ హామీ పూర్తి స్థాయిలో నెరవేరలేదు. కానీ ఈ రాష్ట్రంలో మహిళల మానభంగాలు, అలాగే వాళ్ళ మీద దాడులు, మరి అనేక మంది మీద ఇలాంటి సంఘటనలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. ఇప్పటికీ 180 మానభంగాలు జరిగినట్టు, మహిళల మీద దాడులు జరిగినట్టు పోలీస్ రికార్డులు చెప్తున్నాయి. దళితులకు ఏదైనా కష్టం వస్తే చెప్పుకోవడానికి సోషల్ వెల్ఫేర్ మంత్రి లేడు, గిరిజనులకు ఏదైనా జరిగితే గిరిజన సంక్షేమానికి మంత్రి లేడు, మంత్రి పదవులన్నీ మైనార్టీలకు ఏదైనా జరిగితే మైనార్టీకి మంత్రి లేడు, మంత్రి పదవులన్నీ అన్ని శాఖలు ముఖ్యమంత్రి తన దగ్గర పెట్టుకొని ఎవరిని నమ్మకుండా, తను సమీక్షించకుండా, ఎవరికి ఎలాంటి అన్యాయం జరిగినా పట్టించుకోకుండా, మరి ఇలాంటి పాలన గతంలో ఎప్పుడు చూడలేదు, ఇంకోసారి చూడబోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి ఘటనను తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్రంలో ఇప్పటికే అనేక దుర్ఘటనలు జరిగినాయి, అనేక మానభంగాలు జరిగినాయి, అనేక మంది మహిళల ప్రాణ మానానికి రక్షణ లేకుండా పోయింది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి పాలన భారతదేశానికి ఒక దిక్సూచి. She teams కానీ, భరోసా కానీ, లేకపోతే సఖీ కానీ దేశానికి రోల్ మోడల్గా ఉండే. మరి దేశానికి ఒక రోల్ మోడల్, ఒక దిక్సూచి ఇక్కడ వచ్చి అందరు చూసి నేర్చుకొని వేరే రాష్ట్రాల్లో వాటిని అమలు చేశారు. తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజున్న ప్రభుత్వం ఒక రక్షణ కవచంగా పనిచేసింది. కానీ ఈరోజు విచ్చలవిడితనానికి ఎవరైనా ఏమైనా చేయొచ్చు, ఎవరు అడిగే వాళ్ళు ఉండరు, మరి ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఉండరు. మరి ఇలాంటి ఒక సంకేతాల్ని ప్రభుత్వం ఇస్తున్నట్టుగా మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి నిన్నటి సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ దోషులను కఠినాతి కఠినంగా శిక్షించాలని, సస్పెండ్లో ట్రాన్స్ఫర్లో వాళ్ళకి పనిష్మెంట్ కాదు, వాళ్ళకు ఉరిశిక్ష పడే వరకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తూ, ఇలాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం వెంటనే మరి డీజీపీ గారు, ఈ రాష్ట్రానికి ఒక మహిళా సిఎస్ గారు ఉన్నారు, ఏమంటే స్పందించాలి, వాళ్ళ మీద మరి దోషులను కఠినంగా శిక్షించాలి, ఆ కుటుంబానికి సత్వరం పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను.